హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. మిమ్మల్ని అందరినీ ఎన్నో సంవత్సరాలు అయిపోయినట్టుంది. ఈవేళకి 4 రోజులు అయిందిరా వీడియోలు చేసి. ఒక ఫంక్షన్ ఉంటే వెళ్ళాం, 4 వీడియోలు ఉంటే పెట్టింది పాప. ఏదోను రోజు అలవాటు అయిన వాళ్ళని చూడకుండా మిస్ అయిపోయినట్టు అనిపించింది నాకు. ఈవేళ చేస్తున్నాను రా బంగారు. పొద్దుట వచ్చాము ఊరు నుంచి. టప్టపా 4 వీడియోలు చేసి చూపించాలి మా వాళ్ళు అందరికీనని చెప్పి. రండి అమ్మా, ఏదో కింద ఉంది అలవాటు అయిపోయి. అదే అంటారు అనుబంధం అంటారు చూసారా, అనుబంధమే నిజంగాను. కడుపును పుట్టినోళ్ళు కానీ అంటారు రక్త సంబంధానికన్నా స్నేహం చాలా బలమైన గొప్పదంటది అమ్మా. ఇంకో ఇప్పుడు వచ్చేవి ఏమీ లేవు, కొత్త కొత్త పట్టుకొచ్చానమాట కూరగాయలు అయ్యిని. ఇదిగో బంగారం క్యాబేజీ టమాటా వండి చూపిద్దాం మీకు అని చెప్పి చారు పెట్టేశాను. చారు చూపించిందే కదా, చారు పెట్టుకున్నాను, ఈ కూర మీకు చూపిద్దాం అని చెప్పి. ఓకేనమ్మా, వేసుకునే పదార్థాలన్నీ చూపిద్దాం చక్కగా. ఇదిగో అరకిలో పువ్వు పట్టుకొచ్చాను, సగం కోసాను. క్యాబేజీ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు. ఓకేనమ్మా, మసాలా కర్రీ కాదు, సూపర్గా ఉంటుంది. తర్వాత పోపు వేసేటప్పుడు వేసి మీకు చూపిస్తాను. అది అందరు ఎలాగున్నారు, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానమ్మా. వస్తున్నాను, గరిటె తీసుకుంటున్నాను. ఇదిగో ఎక్కువ ఉల్లిపాయ గట్ట పట్టదు. 4 రోజులు పొయ్యి దగ్గరికి రాపోయేటప్పటికి ఏదోలాగా ఉందన్నమాట. ఇందులో కరివేపాకు వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం ఉల్లిపాయ మగ్గడానికి. టమాటాగా క్యాబేజీ చాలామంది వండుతారు, మరి నేను వండింది కూడా మీరు చూడాలి కదా. వండేలాగా వండుకుంటే క్యాబేజీ చాలా బాగుంటుందమ్మా. క్యాబేజీ ఇష్టపడరు చాలామంది. క్యాబేజీలో కూడా మంచి ప్రోటీన్ అది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ మగ్గిపోయింది, పసుపు వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. టమాటాలు బాగా మగ్గాలి, ఎందుకంటే ఈ హైబ్రిడ్ కాయలు కదా. ఇవి చక్కగా మగ్గిపోయాయి, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసేస్తాను. ఒక్క స్పూన్ వేసానమ్మా.
ఈ టమాటా పులుపు క్యాబేజీకి సరిపోద్ది. చింతపండులు గట్ట కూడా ఎక్కలద్దు. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుందాం ఫ్లేవర్కి. అంతే. పెసరపప్పు క్యాబేజీ, కందిపప్పు క్యాబేజీ, అమ్మా శనగపప్పు క్యాబేజీ, కొబ్బరి క్యాబేజీ వండుకుంటారు, చాలా బాగుంటుందమ్మా. ఇప్పుడు మనం క్యాబేజీ వేసుకుందాం. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకుందాం, తర్వాత మీకు చూపిస్తాను. ఓకే బంగారం, ఇదిగో వాటర్ కూడా పోయక్కర్లేదమ్మా, చక్కగా కమ్మగా ఉంటుంది. ఇదిగో చారు పెట్టేసాను, ఇదిగో పొద్దున్న రాగానే చారు పెట్టేసాను, కుక్కర్ పెట్టుకున్నాను. ఇదిగో చక్కగా వాటర్ కూడా పోయొద్దమ్మా, ఇలా కాకపోతే ఒక నిమిషం ఆలస్యం అవుద్ది అంతే. ఈ టమాటాలో నీరు, క్యాబేజీలో నీరు సరిపోద్దన్నమాట. ఉడకబెట్టడం, పిండడం ఇవన్నీ ఏం అక్కర్లేదు. ఇదిగో ఇలాగా చక్కగా కొద్దిగా మటు సాల్ట్ పెట్టి వేసుకుని కడుక్కోండి అమ్మా చక్కగా. ఇదిగో పువ్వు చూసుకుని తెచ్చుకోండి, మంచి పువ్వు ఎంత బాగుంటుందో తెలుసా. ఓకే బంగారం, అయిపోయిన తర్వాత చూపిస్తానమ్మా. అయిపోతుంది, ఇంకా దగ్గరికి వచ్చేసింది అమ్మ. ఇదిగోరా మనం ఏం వేసుకున్నాం ఇందులో, సింపుల్గా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పౌడరు, అంతేనా? ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇదిగో పోపు వేసుకునేది పోపులాగా వండుకోవాలి, కూర కూరలాగా వండుకోవాలి. ఇదిగో వాటర్ కూడా పోయలేదు నేను. ఇదిగో చక్కగా కమ్మగా వండు పొయ్యి కట్టేస్తున్నాను. చారు ఉంది కదా, ఒక ముద్ద ఇది వేసుకుని ఆ ముద్దలో చారు పోసుకోవచ్చు, అంతే. ఇలా వండుకోండి. కుక్కర్ పెట్టుకున్నాను కదమ్మా, అంతే. ఇదిగో చక్కగా సింపుల్గా అయిపోయింది. ఓకేనమ్మా. మరి చక్కగా ఇలా నచ్చితే ఇలా వండుకోండి. ఫ్రై తాలింపుల కూరలు మళ్ళీ వేరేగా మీకు చూపిస్తాను. ఓకేనమ్మా. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా మిమ్మల్ని ఏదో దగ్గరగా కలిసినట్టు అనిపించింది అన్నమాట. మళ్ళీ వంట చేస్తే ఈవేళ మళ్ళీ ఎమ్మటనే మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.